ఫస్ట్లీ ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు ఫస్ట్ మీడియాకి వెరీ మచ్ thanks అండి. చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్లో. సో ప్రతి అసెట్ మేము రిలీజ్ చేసినప్పుడు ఓన్ చేసుకొని సినిమాని నమ్మి చాలా దూరం తీసుకెళ్లారు. So next audience, I mean, the reception was so amazing world wide, from North India నుంచి సౌత్ ఇండియా వరకు అండ్ ఓవర్సీస్ కూడా ఎక్స్ట్రాడినరీ రిసెప్షన్ ఉంది. So all I can say to the audience is thank you and watch it in big screen. The movie will be not coming to OTT at least for 90 days. And lastly, what I want to add is, pre release ఈవెంట్లో చిరంజీవి గారు చెప్పినట్టు టికెట్కి 5 rupees అని ఆయన అనౌన్స్ చేస్తారు కదా. So that is the tribute that we want to give from HanuMan team to Ayodhya Mandir, which is opening on Jan 22. So చాలామంది జస్ట్ అనౌన్స్ చేస్తారు కానీ పాటించరు అన్న యాజ్ అ పర్సెప్షన్ ఉంది. So that we want to clear చేద్దామని. So whatever the premieres, I mean, we did a paid premieres of almost 1,000 plus shows, and 90% of our sold out and 10% were fast filled. So we were able to close almost 2,85,000 tickets. So 2,85,000 people have saw the movie. I'm expecting more people will be watching this movie and people will like it. So towards that 5 rupees, we want to write a check to Ayodhya Mandir, which can be tracked from tomorrow. HanuMan ఎంతమంది పీపుల్ వరల్డ్ వైడ్ చూస్తున్నారు అన్నది, ఎన్ని టికెట్స్ సేల్ అయ్యాయి అన్నది, that will create a counter and into 5 rupees it will be funded to Ayodhya Mandir. So I hope people will watch our movie and they will be part of this donation to Ram Mandir. Thank you.
Percentage Ayodhya Rama మందిర్కి ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. So we want keep it very transparent. అంటే మీరు అనుకోవచ్చు కదా, సో తర్వాత ఒక పాయింట్ తర్వాత మీకు ఓన్లీ డబ్బులు మీరు తీసుకుంటారు కానీ మీరు డొనేట్ చేయరు అని అనుకుంటారు. So we're creating a live website. So కంటిన్యూస్గా టికెట్ ఎక్కడ కొంటున్నా, ఎక్కడ టికెట్ తగినా సరే ఆ వెబ్సైట్లో కౌంటర్ పెరుగుతూ ఉంటుంది. హనుమాన్ సినిమా ప్రపంచంలో ఎన్ని టికెట్స్ సెల్ అవుతున్నాయి అన్నది కంటిన్యూస్ కౌంటర్ పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మీరందరికీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా కింద ఎంత అమౌంట్ అనేది మేము డొనేట్ చేయబోతున్నాం అనేది అందరికీ, అంటే మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసి చూడొచ్చు. సో అంత ట్రాన్స్పరెంట్గా ఇది చేస్తున్నాము.